Welcome to Rajesh R K T V news. నేను మీ రాజేష్ కొక్కెరా.
వార్తలు చదువుతుంది మీ లావణ్య. మరోసారి తన మంచి మనసు చాటుకున్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారు దర్శి ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఇబ్బందులు తెలుసుకున్నప్పుడు డాక్టర్లు గర్భవతులకి ఆరోగ్యాన్ని పరిశీలించే సిటీజీ స్కాన్ మిషన్ లేదని చెప్పడం జరిగింది. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ గారు సిటీజీ స్కాన్ మిషన్ని దర్శి ప్రభుత్వ హాస్పిటల్కి అందిస్తానని మాటిచ్చారు. ఇచ్చిన మాట ప్రకారం లక్ష్మి గారు తన సొంత నిధులతో సిటీజీ స్కాన్ మిషన్ని హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ సుమన్ గారికి, గైనకాలజిస్ట్ డాక్టర్ పూజిత గారికి అందరి సమక్షంలో అందజేశారు. ఒక గర్భవతికి సిటీజీ స్కాన్ మిషన్ని ఏర్పాటు చేసి మిషన్ పనితీరుని పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు గారు, టీడీపీ, జనసేన నాయకులు పాల్గొనడం జరిగింది. Thank you friends.